Hi guys, welcome back to Jayanthi Telugu vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి cabbage curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ముందు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి, రెండు టీ స్పూన్ల వరకు. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు లైట్గా వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని కలుపుతూ వేయించాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకోండి. క్యాబేజీ కూడా వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఆయిల్లో వేయించండి క్యాబేజీని. క్యాబేజీ రెండు నిమిషాలు మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకొని కలుపుకోవాలి. మొత్తం క్యాబేజీకి పట్టేలాగా కలుపుకోండి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనివ్వండి. పది నిమిషాల తర్వాత చూస్తే అంతుండే క్యాబేజీ ఇప్పుడు చూడండి కొంచెమే అయిపోయింది కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు దీన్ని కూడా మగ్గనిస్తే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత చూడండి టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. కారం కర్రీకి పట్టేలాగా కలుపుకోండి. కారం పచ్చివాసన పోయేంత వరకు కలపండి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర పొడి వేసుకోవాలి. దీన్ని కూడా కలిపేసుకోండి.
ఇది చపాతీలో కానీ పూరీలో కానీ రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలో కూడా కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. Bye bye.